ఈ యొక్క గురుపూర్ణిమ రోజున జగద్గురు అయినటువంటి శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క చిత్రపటాన్ని ప్రతి ఇంటిలో నిలుపుకొని వారిని పూజించినట్లయితే సకల శుభాలు కూడా కలుగుతూ ఉంటాయి. మరి వారి యొక్క వీరనామ సంకీర్తన, వారి నామస్మరణ, వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి వీరనామ సంకీర్తన, వారి యొక్క నామస్మరణ చేసి మరి పూజించినట్లయితే, వారిని ధ్యానించినట్లయితే మరి ఎలాంటి ఇబ్బందులు, ఎలాంటి బాధలన్నీ కూడా రాకుండా ఉంటాయి. సకల శుభాలు కూడా కలుగుతూ ఉంటాయి. జ్ఞానము, సంపద, ఐశ్వర్యము, తేజస్సు అంతా కూడా లభిస్తూ ఉంటుంది. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క మరి పూజ చేయడం వలన, వారి నామాన్ని పారాయణం చేయడం వలన మరి సకల శుభాలు కూడా కలుగుతూ ఉంటాయి. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా జగద్గురు అయినటువంటి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క చిత్రపటాన్ని ప్రతి ఇంటిలో నిలుపుకోండి. గురుపూర్ణిమ రోజున శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామిని యథాశక్తిగా పూజించండి. మీకన్నీ కూడా సకల శుభాలు కూడా కలుగుతూ ఉంటాయి. అదేవిధంగా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః అనేటువంటి ఒక్క మంత్రాన్ని ముప్పై రెండు సార్లు పారాయణం చేయండి. ద్వాదశాక్షరి మహామంత్రం, స్వామివారు ప్రబోధించినటువంటి ద్వాదశాక్షరి మహామంత్రం ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః అనేటువంటి ద్వాదశాక్షరి మహామంత్రాన్ని పన్నెండు సార్లు పారాయణం చేయండి. సకల శుభాలు కలుగుతూ ఉంటాయి. ఓం గురుదేవాయ విద్మహే పరబ్రహ్మణే ధీమహి తన్నో గురుః ప్రచోదయాత్. ఓం గురుదేవాయ విద్మహే పరబ్రహ్మణే ధీమహి తన్నో గురుః ప్రచోదయాత్ అనేటువంటి గురు గాయత్రి మంత్రాన్ని పఠించినట్లయితే సకల దోషాలు తొలగిపోతూ ఉంటాయి. జాతక దోషంలో, జాతకాలలో దోషాలు అన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. ఇది చాలా ముఖ్యమైనటువంటిది. గురుపూర్ణిమ రోజున గురుదేవుని యొక్క అనుగ్రహం కోసం గురు గాయత్రి మంత్రాన్ని పఠించడం, శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ద్వాదశాక్షరి మహామంత్రాన్ని పన్నెండు సార్లు పారాయణం చేయడం, అదేవిధంగా ఓం శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః అనేటువంటి మంత్రాన్ని ముప్పై రెండు సార్లు పారాయణం చేయడం వలన గురుదేవుని యొక్క అనుగ్రహము లభిస్తూ ఉంటుంది. ఆ యొక్క దేవదేవుడైనటువంటి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి స్వామివారు అనుగ్రహిస్తూ ఉంటారు.